ఎట్లా
ఎట్లా నేను సెల్లులో చూసి నమస్కారం చేసి కళ్ళల్లో నీళ్ళు పెట్టుకున్నప్పటికీ నా బిడ్డకంతా నార్మల్ వచ్చి తల్లి.
ఎవరే
బెంగళూరు
డాక్టర్ డాక్టర్ ఏమన్నాడు?
డాక్టరు రక్తం అంతే ఉంది, కొంచెం కష్టమే అండ్రి. అమ్మ నీ మీదనే భారం వేస్తాను, నా బిడ్డని బతికి.
కట్టుకొస్తే ఈ ముడుపు కట్టుకుంటామ్మా అని కట్టుకున్నాక ఆ బాబు నికరమైంది.
అవును, నికరమైంది.
చెల్లు ముక్కున్నా ఇటుకు రాలే.
ఇటుకోరాల మాకు తెలియదు నీకు.
ఎవరు ముక్కున్నా చెప్పు.
నా బిడ్డని గడ్డకేస్తే నీకు కొంచెం ముడుపు చెల్లిస్తానమ్మా అని ముక్కుండాను. ముక్కు ముక్కుబడి తీసినాను. ఆయమ్మ అదే తరంగా నాకు ముక్కు చెల్లించినావమ్మ నింపొండిచ్చింది. నీ ముక్కు నేను ఒప్పుకుంటాను, నేను నింపొండిచ్చింది నాకు. అమ్మాయికి ఎతకపోయి ఇవ్వాలంటే.
అనుకుని పని సాధిస్తాను.
అవును,
ఏరా మీకు అనుకుని ముక్కునే నా ఎవరైనా నన్ను అనుకొని చెల్ల చూసుకొని ముక్కునే కూడా జరగల. ఎవరు చచ్చేవాడు కానీ కొంగను బతుకుడని
అదంతా సత్యము, అదంతా సత్యము. అది మనం మొక్కుబడి సెల్లా చూసి చేసుకున్నా కూడా అది కన్ఫర్మ్గా అవుతుంది.
అవుతుంది. ఎవరికైనా కానీ ఇబ్బంది ఉంటే రాలేకుండా కూడా చెల్ల చూసుకొని ముక్కోండి, పని అయిపోతుంది.
అవునవును
ఎవరికైనా కానీ ఇబ్బంది ఆపద కుట్టుకొచ్చి సాబతుకుంటే కూడా ముక్కోండి, గడ్డకేస్తాను.
అవునవును.
ఏమైనా ఏమైనా ముక్కోలా అమ్మ ఇద్దరికి ఇస్తాం ముక్కోలా.
వీడు ఫస్ట్ మాకు నిలబడి అబార్షన్ అవుతున్నావా ఈ పాప తర్వాత. మరి మూడు నెలలు హాస్పిటల్ పోయింటే బాగాలేదు, కొంచెం అది ఇదైనట్లుంది అంటే ఇటుకొచ్చినాక బాగా అవుతుంది పో అని చెప్తావా.
ఏమి చెప్తుంది
నిమ్మకాయ ఇచ్చింది బావ అంతే, ఇంకేమి లేదు.
మళ్ళీ నిమ్మకాయ ఉంటుంది.
నిమ్మ ఏముంటుందవ్వా, కనపడదావా అది ఎవరికి?
నీకు కనపడుతుంది కానీ అందరికీ కానొస్తుంది. నీకు ఒకరికి కానొస్తుంది కానీ అందరికీ కానొస్తుంది అది.
తులసాకు తమలాకు తిని ఆహా, తొమ్మిది రోజులు నాలుగు రోజులు తులి తులసాకు ఐదు దినాలు తమలపాకు తిను, పొద్దు స్నానం చేసి పూజ చేసినప్పుడు అంటేవా. అట్లా తింటావా. మరి హాస్పిటల్ పోయినాక ఇప్పుడు బాగుందమ్మా, ఇంప్రూవ్ అయింది బేబీ అని చెప్పినారా.
ఫస్ట్ ఏమన్నారు అట్లా
బాగాలేదు ఇది, కొంచెం ఇంప్రూవ్ లేదు, ఇది ఉంటుందో లేదో అని చెప్తావా. ఇటుకొచ్చినాక నిలబడిందిగా మన మదళ్ళు ఎందుకు తిరగాలని ఇటుకొచ్చినావా. బాగా అవుతుంది ఇంకే ఆటి వద్దు నువ్వు అని ఇట్లా వారం రోజు తొమ్మిది దినాలు పూజ చేసి హాస్పిటల్ పో అంటివా. పోతే ఇప్పుడు బాగుందమ్మా, బేబీ ఇంప్రూవ్ అయింది అని చెప్పిరావా వాళ్ళు.
ఈ నిమ్మకాయ పని చేసింది. నువ్వు ఈ పిల్లలు ఎత్తుకొని పోయి నెలకు ఉయ్యాల కట్టాల.
ఉమ్.
ఉయ్యాల కట్టి శివరాజు పెట్టాల. శివరాజు
శివరాజు.
శివరాజు పెట్టాల.
పెడతానవ్వ.
నిలబడినాక శివుల అభిషేకం చెప్పిల్ల నీకు నిలబడినాక.
శివుని శివుని గుళ్ళో అభిషేకం చేపిస్తానవ్వ.
మళ్ళీ తొమ్మిది సమాలు పుట్టపాలు వేళ
తొమ్మిది పుట్టపాలు.
సోమవారం ఆ శివుని అభిషేకంలో పాలు అభిషేకం చేస్తారా, ఆ పాలు శివ శివునితో ఆ శివాలయంతో పూజతో కొన్ని పాలు ఇట్లా ఓపించుకోవాలి.
పూజారితో
ఇట్లా ఓపించుకొని సోమవారం సోమవారం తొమ్మిది సోమవారం తాగాల. నీకు ఇప్పుడు పాలు తాగినాక నీ తల తిరిగేది, నీకు వాంతికి వచ్చినట్టు ఉంటుంది, గుర్తుపెట్టుకో. నీ సొంతాన్ని నిలబడిందంటే నీ తల తిరిగేది, నువ్వు అది గుర్తుపెట్టుకో.
వచ్చినట్లుంటది. సరే.
మరి కాల్ చేసుకుంటా
కొంచెం ఇది జ్వరంలో పిలిచి వచ్చినట్టే ఐసీలో పెట్టింటి మా పెద్ద హాస్పిటల్లో. ఏమో కొంచెం వాడు ఏడ్చల్లా అని చెప్పినారవా డాక్టర్లు. వాడు రోజు ఏడ్చకుండా పడిపోయినాడవా. మళ్ళీ ఆ రో- రాత్రి రాత్రి ఇటుకొచ్చి పొద్దున్న మొక్కొని పోయింటే బాగా అవుతుంది పో అని చెప్పినావా నువ్వు.
పూలు వాసన చూస్తే బాగా.
పూలు వాసన చూపి అంటే వాళ్ళు చూపికున్నా మేము మూక దా పెట్టుకుని పోయి వేసి లేపు కింద ఇట్లా వేసి వచ్చినామవా. వాళ్ళు పోనీరావా ఐసీ లేక మమ్మల్ని. వేసి వచ్చినాక ఆ రోజు రాత్రికేవా కొంచెం బెటర్ అమ్మ ఈ రోజు అని మరుసటి రోజుకే మళ్ళీ పైకి మార్చినారవా. వీడు ఏడ్చినాడమ్మా పిలుచుకోవండి పైకి అని చెప్పిరావా మమ్మల్ని. అదే చూడవా మాకు నమ్మకం, ఇంకా దా ఫస్ట్కే నమ్మకము. ఆ రోజు అంత సంతోషమైందవా వీనికి బాగైంది అన్నాక.
మల్లెపూలే కదా ఉంటాయి.
ఉంటుందవా నీ మహిమ అన్నీ ఉంటాయవా దాంట్లోనా?
నువ్వు ఉంటావు దాంట్లో.
ఉమ్, అన్నీ ఉంటాయి, మహిమ ఉంటుంది నీ దాంట్లో కనపడదు మనకి, కనపడతావా నీకు కనపడుతుంటుంది అది.
కనపడదు నాకు.
ఉమ్, కర్నూలులో ఉండవా, ఐసీలో ఉండవా?
ఉండవు, ఈ కర్నూలులో ఉండవు, ఐసీలో ఉన్నాడు. నువ్వు నువ్వు పూలు కనబడుతుందా?
నేను కొండపోలే ఇటుంటే ఫోన్ చేసి చెప్పినాడా.
కొండ వల్ల ఫోన్ చేసి చెప్ చెప్పినావు.
నువ్వే చెప్పమన్నావా? ఇటుంటే ఫోన్ చేసి చెప్పు, అటు పోతే లేట్ అవుతుందని.
ఫస్ట్ నువ్వు పోయే తలకే కాదు ఫోన్ చేస్తుంటే మా అమ్మ పోయి కొనుక్కొని వచ్చి వేసిందావు అట్లా వాసన చూపించి వేసిందావు తెలకుండా
చెప్పా.
ఈ పూలు కదా బండి మీద కొన్ని
బండి మీద కొన్ని.
బండి మీద ఒక నువ్వు పోయింటావా అప్పటికి?
మళ్ళీ ఎట్లా పాలు వస్తుంది? వచ్చినాయి కదా
భంగమైనాయి సార్.
ఇవి నాతో అవుతాయి. మీకు మేకపాలు చెప్తాయా?
మేకపాలు.
దొరుకుతాయి స్వామి.
మేకపాలు కంటే గిడుస్తూ అన్నీ పిండుకొని కానీ తాగల.
ఓకే స్వామి.
మీరు మల్లెపూలు జై రాంజనేయ అని చూడాల.
ఓకే స్వామి. జై వీరాంజనేయ.
నీకు మల్లెపూలు మూతి నేను ఇస్తాను. ఈ గుల్లాంటి మల్లెపూలు ఇచ్చినాక నీకు కొంచెమే మార్పు ఉంది కదా.
కుదిలే
మూసున్నావు, మూసున్నాక ఎట్లుంది ఇప్పుడు?
కొద్ది బాగుంది సార్. ఇటు అన్నిచ్చండి సార్, ఇటు అన్నిచ్చండి.
ఇది ఫస్ట్ ఎట్లుంటే
అసలు ఊపిరి పీల్చుకోలేకుండా స్వామి, ఊపిరి పీల్చుకోలేకుండా నడచలేకుండా అది.
తీసుకోలేము. ఈ నుంచి అంత దూరం వస్తే ఆక్సిజన్ లెవెల్ పడిపోతుంది స్వామి.
నువ్వు మల్లెపూలు ఇచ్చిన తర్వాత ఆడికి పోయి టిఫిన్ కూడా చేపించుకొని వచ్చిన స్వామి.
ఆ ఆక్సిజన్ లెవెల్ తీసుకున్నాను.
ఇది
నువ్వు మల్లెపూలు ఇచ్చిన తర్వాత టిఫిన్ కూడా చేసి వచ్చింది స్వామి.
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టరు ఊపిరితిత్తులు భంగమైనాయి, ఆక్సిజన్ పెట్టుకోవాలన్నారు సార్.
రైటేనా? మీరు ఏ డాక్టర్ దగ్గర పోయినావు?
అది మొత్తం ఇలా
నంద్యాల మొత్తం తిరిగాను స్వామి.
నువ్వు మాకు డాక్టర్ పేట పల్ల ఊరు కాదు, నంద్యాల కాదు, డాక్టర్ పేట రెండు.
బ్రదర్
జిఎస్ఆర్ హాస్పిటల్ స్వామి.
జిఎస్ఆర్
ఏం పేరు సార్ పేరు?
అనిల్ కుమార్ రెడ్డి.
అనిల్ కుమార్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ మల్లెపూలు ఇచ్చినా కదా, మీ డైరీ ఇరవై ఐదు కిలోలు మూసి చూడండి, నిమ్మకాయకు మూసి చూడండి, మీకు బాగా అవుతుంది.
ఓకే స్వామి.
ఆక్సిజన్ కూడా లేకుండా అవుతుంది.
ఓకే స్వామి.
ఇప్పుడు అది అది పెట్టిన ఆక్సిజన్ ఈ నడం పెట్టినారు. జై ఆంజనేయ అని. మీకు ఇప్పుడు ఎంత ఖర్చు అయింది మీకు ఇప్పుడు?
మాకు దాదాపు పది పది అవుతుంది స్వామి.
నీ గట్టి మాట్లాడు.
పది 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 లక్షలు అవుతుంది స్వామి.
ఎన్ని? పది లక్షలు. నీ పది లక్షలు నాకు అవన్నీ పది లక్షలు వేస్తేనో నేను మళ్ళీ ఇప్పుడు ఇస్తాను అనుకో. గిచ్చి గిచ్చి ఇట్లా ఇట్లా కలర్ తెచ్చుకోండి మీరు. తెచ్చుకొని ఇట్లా గిచ్చి గిచ్చి
గిచ్చి గిచ్చి స్మెల్ వాసన చూడాలి.
అంటే గిచ్చి గిచ్చి
ఈ ఈ కలర్ ఈ కలర్ నాకు
ఓకే స్వామి.
ఆ కలర్ ఉండాలి
ఆ కలరు.
మీరు ఏడకెత్తుకోండి. కానీ అట్లున్నప్పుడు ఈ మల్లెపూలు ఇట్లా మూసుకోండి.
ఓకే స్వామి.
బాగా అయినాక నాకు ఊరు బయటలో ఉంటే మీరు బాణం ఎత్తుకొని నాకు పెట్టాలా, తప్పనిసరి పెట్టాలా.
ఖచ్చితంగా స్వామి,
ఖచ్చితంగా స్వామి.
ఊరు బయట ఆంజనేయ ఇక్కడ అంటే బాణం ఎత్తుకొని వచ్చి నాకు బాణం పెట్టాలి.
ఖచ్చితంగా స్వామి.
బండి కూడా అప్పు చేసి పెట్టినారు. ఇప్పుడు వచ్చేటప్పుడు అప్పు చేసి వచ్చినారు.
అంతే స్వామి.
వచ్చాను స్వామి, అప్పే స్వామి.
అప్పు చేసేది అంత అప్పే స్వామి, పెట్టినారు అప్పు.
సుక్కలు వేసిండే స్వామి, నీటి సుక్కలు. నా మొబైల్లో చెల్లులు అనేది అది చూసి ఖచ్చితంగా రావాలని లేచింది స్వామి.
ఆ బాబు ఏమన్నా బాబు నిలుచుకొచ్చినాక
కళ్ళు తెరుచుకుంది.
ఏ
అది కోమాలో ఉన్నారు, అది ఇది పాప బతకలేదని వచ్చింది. ఇక్కడ కూర్చొని అది నీళ్ళ సుక్కేసేసరికి కళ్ళు తెరుచుకుంది స్వామి.
నీకేమైందా?
నాకు క్యాన్సర్ ఉండే కాబట్టి బాగా అయిందమ్మా.
బాగిందా? ఎన్ని లక్షలు అయిపోయినాయి?
ముప్పై ముప్పై లక్షలు అయిపోయినాయి ముప్పై లక్షలు అయిపోయినాయి.
ముప్పై లక్షలు.
బాగా చేయాలి కానీ డాక్టర్ల వల్ల కాదు.
డాక్టర్ వల్ల కాంది నీ వల్ల అవుతుంది.
ఏమంటే బాగా చేయాలి కానీ డాక్టర్ల వల్ల కాదు. ఇప్పుడు ఆ మహాతల్లి బాగైందంటే అదృష్టం దేవుని తల్లి, దేవత మహాతల్లి.
మరి ముప్పై లక్షలు అయిపోయాయి అంటారు.
మహాతల్లి చల్లగా చూసింది.
ఒక ఎన్ని లక్షలు అయిపోయినారు వాళ్ళు?
ముప్పై లక్షలు అంటుంది, ముప్పై లక్షలు అంటుంది.
ఏమంటున్నారు? ముప్పై లక్షలు.
మహాతల్లి అగ్ర అనగ్రహంతో బాగైందంటే అది ఆ చల్లగా చూసిందమ్మ.
నాది ముత్యాల పల్లె, ముత్యాల నీళ్ళు పడుకుని ఇంత డైరెక్ట్ ఎన్ని చూపిస్తున్నా తెలాలా?
పిల్లలు
పొలాన్ని చాటు నుండి వచ్చి ముత్యాల పల్లి నుండి వచ్చి ఇంత పబ్లిక్ పలుకుతుంది, పనులు చేస్తారు, అర్థం కాలా?
పిల్లలు పది మందికి తెలిసేనే కదా అది.
అవును.
కానీ
పాము కాట్లు పాము కరిచినా కూడా లెక్క చేయలేరు. నీ అమ్మ నన్ను తిట్టినాడు. పాము కరిచినా కూడా కొండపల్లి అడవిలో రామప్ప కొండలో అడి చిరుతలు ఉన్నాయి. రామప్ప కొండ అంటే పెద్ద అడవి, అడవిలో చిరుతలు ఉన్నాయి. చిరుతలతో మెడ కట్టుకున్నారు. మెడ కట్టుకుని చిరుతలతోనే దాన్ని కూడా అది ఒళ్ళే కట్టుకుని నడిచినారు. ఒళ్ళే కట్టుకొని
రక్తం కారుతా అంటే అట్లే.
ఒళ్ళ దాన్ని పట్టుకున్నా కుదిరే వెనుక తన్నింది. ఆ గోరు పుచ్చుకొని చించింది. ఒళ్ళే కట్టుకొని నడిచినాడు ఇట్లా. అది ఇట్లా ఇట్లా.
బిరిగోది మునిగల పాపలు
మునిమడు మునిమడు
ఓ కాలు మీద పోయినా నీకు ఏం బరువు వేయకోకుండా ఓ కాలు మీద పోయినా.
ఇప్పుడు అమ్మ అన్నద్రమ వచ్చినావు.
ఇట్లా పాస్ అయినా మధ్యకేర
ఎవరే మీకు ఎటు చికెన్ నమ్మకూడా
పోయింటిమి. అప్పుడు మాకు బాగాలేదు అసలుకి, ఇంట్లో చాలా కష్టాలు ఉండేవి. ఇటుకు వచ్చినప్పుడు మా నాయన మొక్కుని పోయింటే బాగా అయింది మాకు ఇంట్లో. అందుకని నీ మీద నమ్మకం.
మీ సాగుడు నంబర్ కదా
మమ్మల్ని నమ్ముతాం అందరినీ.
నమ్ముతున్నాం, నీ మీద నమ్మకం పెట్టుకున్నాం మామ.
ఎక్కడ?
ఇంకా
ఇప్పుడు కానీ మా నాయన బాగాలేదు, మా నాయన ఒకటే బాగాలేదు ఇప్పుడు కానీ నువ్వే బాగా చేయాలి.
కింద పడినాడవ్వ, కింద పడినాడవ్వ, కాలు నొప్పి అయింది, రెండు రెండు నెలలు వేస్తుంది.
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా. అలాగే
ఇప్పుడు నొప్పులు కూడా తగ్గిపోయావు. వచ్చే మెట్లు ఎక్కాలన్నప్పుడు మెట్లు ఎక్కేసి అలా బాగా ఇట్లా వచ్చి ఇటుకు వచ్చినప్పుడు రెండు చుట్టూ తిరిగితే పూర నొప్పి కూడా తగ్గిపోయాయి. నొప్పి కూడా తగ్గిపోయింది వంట పూర. మెట్లు ఎక్కాలంటే ఎక్కువ ఫ్రీ ఎక్కేసింది.
అసలు కింద అడుగు వేస్తుండేదా ఇంట్లోనా, ఏదో స్టాండ్ పట్టుకుని నడుస్తున్నా, ఇంక స్టాండ్ వద్దని పారేసేసినాం.
వేస్తున్నా మొన్న వారంలో వచ్చింది.
ఇంకా వీడు వస్తేనే కాలు కింద పెట్టినాడు.
ఇది
ఏదైనా నొప్పి వచ్చిండవా నాకు, అందుకోసం వచ్చిపోతుంది. అంతా బాగా అయిందవా ఇప్పుడు.
ఏదా
ఏదన్నా వస్తుండే నన్ను ఐరన్ చేస్తుంటేనే, ఇసురు బట్టలు ఐరన్ మన తాకులో చేస్తుంటేనే ఏదైనా నొప్పి వచ్చిండే ఫుల్ అవ్వకు మొక్కపోయింటేనే బాగా అయింది. ఉడిగుండి నింపినాను అవ్వకి, అంత ఇదైంది. అందుకోసమే మా వీడు కూడా వచ్చిండ్రి. మా తమ్మునికి ఫిట్స్ వచ్చిండే, ఫిట్స్ వచ్చిండే.
బాగైందమ్మా మాకు, నా కొడుకు కూడా బాగైంది.
బంకాకు ఎల్లిపాయలు, బంకాకు ఎల్లిపాయలు ఉప్పు మూడు కలుపుకొని తింటే
ఏది బంకి నాకు ఉప్పు ఏమిటి తాగమనిందా? ఏమిటి తాగమనిందా?
అంటే తినే తిన్నాడు,
తిన్నాడవా. తినని చెప్పింటివి నలభై ఒక్క రోజులు తిన్నాడవా, బాగా అయినాడు ఇప్పుడు.
తినే తిన్నాడు, బాగైందమ్మా.
వాయి బాగిందా?
బాగా అయిందవా, అసలు లైవ్ వాళ్ళదవా ఇప్పుడు.
బాగైందమ్మా, అస్సలు ఏం లేదమ్మా.
అప్పుడైతే స్కూల్లోనే లేసుండేవా వానికి, స్కూల్లో ఏటకన్నా బజార్ ఆడే లే లేస్తుండేవానికి,
భయపడుతుంటుంది.
ఇది
బజార్ పంపిస్తుంటే మేటకైనా ఆడే లేస్తుండేవానికి, ఆడే ఆడే బజార్లో అట్లే తొంలాడుతుండే, అట్లే తొంలాడుతుండేవా.
అటు బజార్లో బజార్లో ఇట్లా ఇట్లా దండాడుతుంది.
ఇటుకు వచ్చినప్పటి నుంచి బాగా అయింది, పర్లేదావా. అట్లా వచ్చింది వానికని చూపించినావా
ఇది
అందుకోసమే నీతో ఉండదు, మార్పు ఉండదని వస్తున్నాం మనం.
అని వచ్చినామమ్మా, అందుకే నమ్మినాము.
నువ్వే నిలబెట్టినావు, అవును నువ్వే నిలబెట్టినావు.
ఇప్పుడు కాలు వేయాలి గుంజినాను, అప్పుడు సత్తు పోసి
చెమట పట్టింది.
అప్పుడే మెలకు వచ్చింది.
ఇటు గుంజినా కూర్చో.
నువ్వు చేసిన మళ్ళా నువ్వు చేసి నువ్వు ఆ పని చేసినాకనే.
అప్పుడు గెలుగుసిందట్టే గుంజినాక సత్తు పోసి.
అంటే అయిపోయా.
అవునమ్మా, ఇట్లే ఇదే పనే చేసిందమ్మా.
వచ్చి చూసినావు, చూస్తే నేను కయ్యాలో లేదు అసలుకి. నువ్వు మాట్లాడిస్తే కూడా మాట్లాడలేదు, లేదు శక్తి లేదు.
మాట్లాడే శక్తి లేదు, లేదు.
తర్వాత లే అంటే లేపే శక్తి లేదు. తర్వాత నువ్వే ఆలోచన చేసినావు.
లేనమ్మానే నీతో, లేనమ్మా నాతో కాదు, నేను లేనానే. నువ్వు ఎట్లెట్లా లేవు, నేనుండాను, నువ్వు నడిస్తేనే నేను ఇంటికి పోయేది ఏంటి, నువ్వు నువ్వు నడిపి.
అప్పుడు రెండు రెండు కాళ్ళు పట్టుకొని గుంజినావు. గుంజినాక లే అంటే లేలేను అన్నాను. రెండు నడిపించుకుని పోయినావు. మళ్ళీ అక్కడి నుంచి నేను ఒకనే సింగిల్గా వచ్చేసి
అవునా, పని జరిగిందే చూడు తల్లి,
చూడే ఒక చెప్తా, ఒకప్పుడు చిక్కులు బాధలు ఉన్నప్పుడు మీరు పెద్ద సాయం చేశారు
ఆయన మేము చెప్పాము. ఆమె చేయించుకుంది, మేము చేసినాం.
మా వరకే తెలుసు.
ఎందుకంటే ఆమె మమ్మల్ని కాపాడుతూ ఉంది.
కాదురా. కొంతమంది చేయరా, మీరు అన్నీ మొగబడి అంతమంది మనమే చూసుకోవాలా అని మీరు పోరాడి అన్ని కార్యక్రమాలతో సాగి
అదే ఎప్పుడు తింటాడో, ఎప్పుడు నిద్రపోతాడో, ఏట ఆయనకు అన్నమో ఏట ఆయనకు నీళ్ళు అంతా లంపటి పెట్టుకుంటాడు మా ఆయన.
ఇప్పుడు లేదురా. టయానికి నిద్ర లేదు, దిన్నం తిరిగిందే నన్ను ముందుకు తేవాలా, పేరు చెప్పేలా పలా ముత్యాలమ్మ తొలకచ్చుకొని పెట్టుకొని పేరు రావాల, దేశమే రాష్ట్రానికి రాష్ట్రానికి పేరు. ఇప్పుడు నన్ను రాష్ట్ర రాష్ట్రాలు తెలిపినాడు. ముత్యాల పళ్ళు కూడా తెలపలేదు, రాష్ట్ర రాష్ట్రాలు తెలిపినాడు.
తల్లి అవునమ్మా,
సంవత్సరం కాపాడి దేశాన్ని తెలవాలని. అమ్మా నువ్వు నా ఇంటుంటే నేను పన్నెండు గంటలు ఆడతాను, దేశం చూపిల్లమ్మా, దేశం రప్పిల్లమ్మా, దేశం బాగా చేయాలమ్మా అని అడిగినాను. తిక్కోడు అడిగినాను.
అది అది చూపించింది, దేశానికే చూపించింది పన్నెండు గంటలు.
ముత్యాల పల్లె కూడా ఇటు పబ్లిక్ చూపించలేదు, ముత్యాల పల్లె కూడా ఇటు బండి కూడా చెప్పలేదు నేను.
లేదు లేదు లేదు.
ఈడు చెప్తున్నావు ఈడు ప
ఏ పనినా కానీ క్యాన్సర్లు కానీ అయినా పెళ్ళిళ్ళు కానీ నీకు ఇన్ని లక్షల పంట అంటే అన్ని లక్షలే, నలభై లక్షలు నలభై లక్షలే, పది లక్షలు పది లక్షలే, ఐదు లక్షలు ఐదు లక్షలే, లక్షన్నర అంటే లక్షన్నర పంట.
ఏది. అవును తల్లి, నీ ఇంటికి వచ్చి ఎవరు నష్టపోయిన వాళ్ళే లేరుమా.
జరుగు జరుగు.
డాక్టర్లే వచ్చి చూసినాను నేను మొన్న పోయిన వారం, అంతకుముందు వారం వచ్చినప్పుడే డాక్టర్ వచ్చినాడు కదా, బాగలేదు నాకు బాగైంది అని. నేనే చూసినా కదా, స్వయంగా చూసినా వాళ్ళని. డాక్టర్ వచ్చినాడు స్వయంగా.
చూసిన మనిషి ఉన్నాడు కదమ్మా, సాక్ష్యం ఉంది కదా. డాక్టర్లే వచ్చి నీ దగ్గరకు వచ్చినారు, ముందు ఇంకా వాళ్ళు ఏం చేస్తారు డాక్టర్లు?